Hi friends, welcome back to my channel Siri diaries. ఎలా ఉన్నా ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. బాటియా బీచ్లో ఎంజాయ్ చేసాం కదా, డే సెకండ్ ఆ రోజు నైట్ అనమాట. ఈ హోటల్లో అయితే పడుకొని నిద్ర లేచాను, 8 అట్లా అయిపోయింది. చాలా అలిసిపోయినట్టు అనిపించింది. ఇంకా బీచ్లో మనం కనపడినట్టు తిరుగుతాం కదా, ఇదైతే రూమ్ అనమాట.
సో ఇప్పుడైతే రైడింగ్స్ బీచ్కి వెళ్తున్నాం అనమాట. ఇలా అయితే రెడీ అయ్యాను. ఇట్లా కావాలనే ఇట్లా ఫుల్ కాన్సెప్ట్తో వైట్ ఫ్రాక్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా beach దగ్గరికి వెళ్ళినాకైతే రైడింగ్స్ అవన్నీ చేసి ఈవినింగ్ వరకు అక్కడే స్పెండ్ చేసి వద్దామనేసి అనుకుంటున్నాము. ఇప్పుడైతే వెళ్తున్నాము. ఫ్రాక్ అయితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్.
ఇంకా మార్నింగ్ 9కి అయితే మేము టిఫిన్ చేసి బయలుదేరామన్నమాట. బయలుదేరి ఇంకా అక్కడ గణపతి పోలే beach ఒకటి, అరేవేరా beach ఒకటి, ఇంకొక beach ఉందన్నమాట, మాల్గుడి beach అనమాట. ఈ మూడు బీచ్లు చూద్దాము అనేసి వెళ్తున్నాము. ఇక్కడైతే శివాజీది మొత్తం థీమ్ చాలా బాగా పెట్టారు. ఇది వెళ్ళే రూట్లో అనమాట. మాకు ఇక్కడ నుంచి చూడండి ఎంత బాగా పెట్టారు, మొత్తం శివాజీది కాన్సెప్ట్ అనమాట. 20 minutes 25 minutes పట్టిందనమాట రత్నగిరి నుంచి ఆ బీచ్కి వెళ్ళడానికి టైం అయితే. మేమైతే ఆల్మోస్ట్ ఆల్ ఈవినింగ్ 4:30 వరకు ఎంజాయ్ చేసాము బీచ్లో. 9కి స్టార్ట్ చేస్తే మేమైతే ఇక్కడ దిగాము. జిప్ లైన్ ఏమో అరేవేరా బీచ్లో చేసాము, కొంచెం మాల్గుడి బీచ్లోనేమో మిగతా రైడింగ్స్ అన్నీ చేసామన్నమాట. ఇక్కడ 1 by 1 couples వెళ్ళేది ఉంది, సింగిల్గా వెళ్ళేది ఉందన్నమాట జిప్ లైను. నేనైతే సింగిల్గానే వెళ్దాము అనేసి అనుకుంటున్నాను. కొందరు కపుల్స్ వెళ్ళారు, కొందరు పిల్లలు కూడా వెళ్ళారనమాట. మనకి ట్రైప్యాడ్ ఫోన్కి పెట్టి వీడియో కూడా షూట్ చేసుకోవచ్చు అనమాట. ఎంత ఒక 1 మినిటే అనమాట, జస్ట్ ఆ beach మీద నుంచి అటు కిందకి వెళ్ళడము. కానీ అది కూడా చాలా భయపడ్డారు <laughs> కొందరైతే. నేనైతే జస్ట్ ట్రైప్యాడ్ని చూస్తూ ఉన్నా. అసలు అంటే నాకు ఇట్లాంటివి చేయడం చాలా ఇష్టం, నాకు అసలు ఏం భయం అనిపించదు నిజం చెప్పాలంటే. కొంచెం భయం ఉన్నా సరే నాకు ఎంజాయ్ చేయడం ఇష్టం కాబట్టి నాకు అట్లా అనిపించదు అనమాట. కాకపోతే అక్కడ ఆయన పెద్దవాళ్ళకైతే హెవీ బ్రేక్ అనేసి చెప్తున్నాడు అనమాట మైక్లో. వాళ్ళ కిందేమో ఆన్ చేస్తున్నారు, పిల్లలకైతే షార్ట్ బ్రేక్ అని చెప్తున్నాడు. అంటే మనము దిగేటప్పుడు మనకి పెద్దవాళ్ళకేమో ఫాస్ట్గా బ్రేక్ చేసినట్టు ఉంటుంది అనమాట, పిల్లలకేమో జస్ట్ ఇట్లా 2 బ్రేక్స్ ఇచ్చినట్టు అనమాట, భయపడకుండా ఉంటుంది. అసలు ఎంత బాగుందో వ్యూ అయితే. మేమైతే అక్కడే హార్స్ రైడింగ్ అవన్నీ ఉన్నాయన్నమాట బీచ్లో దిగినాక. కాకపోతే ఇక్కడ చేయలేదు, వేరే బీచ్కి వెళ్ళాము. ఈ జిప్ లైన్కే 1 అవర్ పైన పట్టిందనమాట. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ఆల్ 15 to 20 numbers ఉన్నారు. ఒక్కొక్కరికి ఆ బెల్ట్లు వేసి దిగడానికైతే 2 మినిట్స్ పడుతుంది. మనం ఇటు సైడు జిప్ లైన్ దిగినాక కూడా మనం పైకి వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. వాళ్ళ స్కూటీస్ అట్లా ఉన్నాయి, ఆ స్కూటీ మీద వెళ్ళేసి మనం కార్ తీసుకొని మళ్ళీ రావాలన్నమాట. మేమైతే ఇక్కడ జిప్ లైన్ చేసినాకైతే అక్కడ అన్నీ ఇట్లా చెట్లు అవన్నీ బాగుందన్నమాట. ఇంకా మేము అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాము. అక్కడ కొన్ని బైక్స్ ఉన్నాయి వాళ్ళకి సంబంధించినవి. ఇంకా మా వారైతే ఇంకా బైక్ మీద వెళ్ళేసి మళ్ళీ కారు తీసుకొని వచ్చాడనమాట. ఇట్లా వేస్తారు, డబల్ చేస్తేనేమో డబల్ కూడా వెళ్ళొచ్చు అనమాట. మేమైతే సింగిల్గానే చేసాము, మా పిల్లలైతే డబల్ చేశారనమాట. అసలు ఎంత బాగుందో వ్యూ అయితే. ఇట్లా ఇస్తారనమాట ట్రైప్యాడ్. బాగా అనిపించింది. ఇవన్నీ మంచి మెమరీస్ కదా. అసలు చెప్పే కదా, మేము స్టార్ట్ అయిన దగ్గర నుంచి వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. దానికి తోడు ఇది beach అనమాట. కింద చూడండి ఉన్నారు అప్పటికి జనాలు. హార్స్ రైడింగ్ అవి చేద్దామంటే ముందు బీచ్లో చేద్దాంలే, మీరు ఇక్కడ ఉండండి నేను కార్ తీసుకొని వస్తాను అనేసి మా వారు అన్నారనమాట. చాలా బాగా అనిపించింది. కానీ అంత కూల్గా ఉన్నా అసలు చెమట అయితే బాగానే వస్తుందన్నమాట. ఉమ్మదంగా అట్లా ఉంది అక్కడైతే. ఎంతైనా కొంచెం బీచ్కి దగ్గరలో ఉంటే మనకు అలానే ఉంటుంది కదా, అట్లా అన్నమాట. ఇది అరేవేరా beach అన్నమాట. ఇక్కడ కొన్ని బీచ్లు బాగానే ఉన్నాయి దగ్గర దగ్గరలో. ఇది ఇండియా బార్డర్ అన్నమాట, రత్నగిరి అనేసి. ఇంకా జిప్ లైన్ అయిపోయినాకైతే ఇట్లా వెళ్ళాలన్నమాట. ఇక్కడ కూడా బాగా అనిపించింది. ఇక్కడ చాలామంది పిక్స్ దిగుతున్నారు ఈ చెట్ల మధ్యలో. అట్లా కొంచెం లైట్గా ఎండ ఉంది. మనం ఇట్లా పై వెహికల్స్ ఉన్న వాళ్ళు వెహికల్స్ తెచ్చేలోపు అందరూ ఇటు నుంచే వెళ్ళాలన్నమాట. సో ఇక్కడైతే ఒక 2-3 పిక్స్ కూడా దిగాము. ఇక్కడైతే కొంచెం ఎండ బాగానే ఉంది, కాకపోతే బాగుంది. చాలామంది దిగుతున్నారు పిక్స్. ఇక్కడైతే ఒక చిన్న క్లిప్పింగ్ అయితే షూట్ చేశాను. ఇది మొత్తం ఒక వ్లాగ్ పెడదాము అంటే 17 మినిట్స్ పైన ఉంది, అందుకనేసి ఇది జస్ట్ ఒక 5 మినిట్స్ వ్లాగ్ లాగా తీసాను అనమాట. ఇంకా తర్వాత అయితే మేము నెక్స్ట్ బీచ్కి అయితే జిప్ లైన్ చేసినాక బయలుదేరాము. ఇంకా నెక్స్ట్ ఏం చేసామనేసి నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. వాళ్ళ వీడియో అయితే ఇది నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే like, share, subscribe. Siri diaries.